శుక్ర అనుగ్రహం కోసం ఏం చేయాలో నేను ఒక వీడియో చేశాను కదా. మీకు ఖచ్చితంగా శుక్రుడి అనుగ్రహం ఉండాలని తెలుసా మీకు? శుక్రుడి అనుగ్రహం ఎవరి వల్ల వస్తుందో, దేని వల్ల వస్తుందో తెలుసా మీకు? దానికి స్త్రీలకు మరి శుక్ర అనుగ్రహం ఎలా పెరుగుతుంది అని చెప్పి అడుగుతున్నారు కదా, వాళ్ళందరికీ ఈ వీడియో. స్త్రీలకి శుక్ర అనుగ్రహం పెరగాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆడవారి లైఫ్లో శుక్రుడి ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే ఆకర్షణ, సౌందర్యం, గృహ సౌఖ్యం, దాంపత్య ఆనందం, కళాత్మక ప్రతిభ, ఆర్థిక స్థిరత్వం ఇవన్నీ కూడా శుక్రుడి అనుగ్రహం వల్లే వస్తాయి. మరి ఆ శుక్రుడి అనుగ్రహం పెరగాలంటే ఏం చేయాలి? ఎప్పుడు నిండుగా అలంకరించుకొని మహాలక్ష్మిలా ఇంటికి కళ తెచ్చేలా ఉండడం, సంబంధాలలో సౌమ్యంగా ఉండడం, కోపం తగ్గించి నెమ్మదిగా మృదువైన మాటలతో జీవించడం, శుభ్రమైన దుస్తులు, సౌందర్య పరిరక్షణ, అందంగా శుభ్రంగా ఉండడం శుక్రుని శక్తిని ఆకర్షిస్తాయని గుర్తుపెట్టుకోవాలి. ఆభరణాలు ధరించడం, కళలు నేర్చుకోవడం అంటే పాటలు పాడడం, డ్యాన్స్, చిత్రకళ వంటివి శుక్రశక్తిని ఆకర్షిస్తాయి. మొత్తంగా సౌందర్యం ప్లస్ కళలు ప్లస్ ప్రేమ ప్లస్ దయ, శుభ్రత ఉన్న చోట శుక్రుడు ఆనందంగా నిలబడతాడు. మరి పెళ్లి కాని వారికి ఎలా అంటే, పెళ్లి కాని వారైతే మీ జీవితంలో ఉన్న స్త్రీలను గౌరవంగా చూడటం ద్వారా శుక్రశక్తి వస్తుంది. మీ అమ్మ కావచ్చు, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, వదిన కావచ్చు. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. దీని అర్థం స్త్రీలు ఎక్కడ పూజింపబడతారో అక్కడ దేవతలు ఆనందిస్తారు. దీని భావం ఏంటంటే స్త్రీలను గౌరవించే సమాజంలో దైవత్వం విరసిల్లుతుంది అని. మరియు స్త్రీలు అగౌరవంగా ఉన్న చోట అన్ని పనులు నిష్ఫలమవుతాయి. ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచించండి. ఎవరైతే శుక్ర మహర్దశ నడుస్తూ ఉంటుందో వాళ్ళు ఏదో ఒక రూపంలో లగ్జరీస్ అనుభవిస్తూ ఉంటారు. కొత్త కొత్త బట్టలు, కార్స్, బిల్డింగ్స్ ఇవన్నీ అనుభవిస్తూ ఉంటారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే కొంతమంది సెలబ్రిటీస్, అవి వారి సొంతం కాకపోయినప్పటికీ కూడా ఇవన్నీ అనుభవిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని మీరు ఎవరినైనా గమనించి ఉంటే కనుక కామెంట్ చేయండి.